Welcome to P S media Bapatla. ఇప్పుడు మద్యం మీద పెరిగిన రేట్లకి పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఎలా అంటే వాళ్ళ ఒపీనియన్ ఏంటో కనుక్కుందాం వాళ్ళతోనే.
ఇప్పుడు ఉన్నట్టుండి రేట్లు పెంచుతాం అన్నారు, అది మీడియాకి ఇచ్చారు కానీ మాకు తెలియదు. మేము వచ్చి కొనుక్కుంటున్నాం, చేస్తున్నాము. ఈ రెండు మూడు రోజుల నుంచి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి, ఏంటంటే రేట్లు పెంచామని చెప్తున్నారు.
అంటే మీకు ఎలా అంటే ఫీలింగ్ ఎలా ఉంది, పది రూపాయలు పెంచారు కదా?
ఇప్పుడు జగన్ చేసిన ప్రభుత్వంలో ఒక రేట్ అనేది ఫిక్స్ చేసాడు, వాళ్ళు ఇప్పుడు రేటు పది రూపాయలు పెంచారు అది ఇది అని చెప్పి అని అన్నారు. సరే, మాకు తప్పదుగా బాధితులు మేము పది రూపాయలు ఏమో అనుకుంటాం.
ఓకే. ఇప్పుడు పాత మద్యానికి ఇప్పుడున్న మద్యానికి తేడా ఏంటి?
తేడా ఉంది. పాత మద్యం కొన్ని లేనిపోయిన బ్రాండ్లు అవి వచ్చినాయి. ఇప్పుడు కొత్త వాటికి కూడా ఆ దానికి దీనికైతే తేడా అయితే ఉంది ఉంది.
చాలా తేడా అయితే ఉంది. అంటే ఈ ఈ ప్రభుత్వం బాగుందా, గత ప్రభుత్వం బాగుందా?
ప్రభుత్వం గురించి అంటే ఎవరు ప్రయాసాలు చేసుకుంటారు.
అంటే ఇప్పుడు మద్యం గురించి కదా అడుగుతుంది, మద్యం ఎలా,
ఈ విషయంలో అయితే ఈ ప్రభుత్వమే ఓకే.
మద్యం అయితే ఈ ప్రభుత్వమే బాగుంది. ఇంకో అతన్ని అడుక్కుందాం. అన్న మీరు చెప్పండి, అంటే మద్యం రేట్లు పెరిగినాయి కదా, ఎలా అనుకుంటున్నారు ఏంటి?
అన్నా అన్నా మాకైతే బాగానే ఉందన్న.
అంటే పది రూపాయలు పెంచారు కదా,
అన్నా పది రూపాయలు అంటే పది రూపాయలు అంటే ఏముందిలే అన్న, మాకు రోజుకి వెయ్యి రూపాయలు వస్తుంది కూలి.
అంటే మనం పది రూపాయలు
ఒక పది ఒక నూట యాభై రూపాయలు అవుతుంది, లేదా రెండు వందలు అవుతుంది.
నూట యాభై రూపాయలు
మాకు వెయ్యి రూపాయలు కూలి వస్తుంది.
వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు మనం వెయ్యి రూపాయలు కూలీతో అంటే ఒక పది రూపాయలు ఏముందిలే అనుకుంటాం.
ఈ
అంటే ఇంకా చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, ఆ పది రూపాయలు ఎక్కువ కదా,
ఆ పది రూపాయలు ఎక్కువే లేని వాళ్ళకి ఇవ్వాలి. కాకపోతే మేము పని చేసుకుంటున్నాం కాబట్టి మాకు సరిపోతుంది అన్న.
మీకైతే సరిపోతుంది. అంటే ఇప్పుడున్న మద్యానికి అప్పుడున్న మద్యానికి తేడా ఏంటి? అంటే తేడా అన్న, అంటే alcohol లో తేడా ఉంటది కదా.
బాగానే ఉందన్న. ఈ ఈ ముందే బాగుంది, ఈ ముందే బాగుంది.
ఇప్పుడు వచ్చే మందు బాగుంది, ఈ మందు బాగుంది అన్న. ఇప్పుడు మద్యం మీద పది రూపాయలు పెరిగింది, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మా ఏంటి మేము పేదవాళ్ళమే, పని చేసుకునే వాళ్ళమే. అంత రేట్లు అంత రేట్లు వేసుకుని తాగలేము, దానికి చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే పది రూపాయలు పెరిగినందుకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును,
అంటే ఇప్పుడు పెరగటం అంటే మంచిదా లేకపోతే ఏంటి?
మంచిది ఎందుకైతే ఇప్పుడు పెరిగింది అనుకో, మేము పని చేసుకునే వాళ్ళం కదా, ఇంట్లో కూడా తగ్గుతాయి డబ్బులు వేయాలంటే.
అంటే ఇప్పుడు పెంచితే చాలా మంది తాగరు, హెల్దీగా ఉంటారని చెప్పి ఆ ఉద్దేశంతో పెంచుతారేమో.
పని చేసుకునే వాళ్ళు తాగరు అనేది లేదు. పని చేసుకునే వాళ్ళు తాగాల్సిందే. సాయంత్రానికి కష్టపడి చాకరీ చేసేవాళ్ళు చాకరీ చేస్తే సాయంత్రం నొప్పులు వస్తాయి, తాగాల్సిందే.
తాగాల్సిందే. ఓకే.
తాగి తిని పొద్దున్న లేచి హెల్త్గా తిని పనికి వెళ్ళగలం. లేకపోతే మేము
అంటే ఇప్పుడు ఆ నొప్పుల వల్ల తాగు తాగటం అంటారు.
అవును,
ఈ మందు బాగుందా, గత ప్రభుత్వంలో మందు బాగుందా?
ముందైతే ప్రస్తుతానికి ఇదైతే బాగుంది, ఆ రేట్లే కొంచెం ప్రాబ్లంగా ఉంది.
గత ప్రభుత్వం రేట్లు ఎలా ఉండేవి, అంటే మద్యం ఎలా ఉండేది?
మధ్య అంత నచ్చలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఓకే, బాగుంది.
రేట్లు ఈ- ఈ ప్రభుత్వం ఆ, గత ప్రభుత్వం మీద ఈ రేటు పర్లేదు కదా, పది రూపాయలే కదా పెంచింది.
రేట్లే రేట్లే ప్రాబ్లం. అయితే ఇప్పుడు మీరు తగ్గుతారనే కదా మేము మీకు ఓట్లు వేసి గెలిపించుకుంది, అంతే కదా, మిమ్మల్ని నమ్మే కదా, తగ్గుతారనే కదా.
ఆ, ఓకే. తగ్గిస్తారని చెప్పి ఓట్లు వేస్తే ఇప్పుడేమో మళ్ళీ పెంచారు.
మళ్ళీ మీరు కూడా తగ్గ చేస్తే ఎట్టా?